Operation Sindoor ఈ టైటిల్ చాలా powerful and at the same time painful కూడా. ఈ పేరులోనే ఉంది మనకి ఆ ఉగ్రవాదులు చేసినటువంటి ద్రోహం, పాకిస్తాన్ చేసినటువంటి ద్రోహం, మన ఆడపడుచుల యొక్క సింధూరాన్ని చెరిపేసి వాళ్ళ యొక్క భర్తల ప్రాణాల్ని తీసినటువంటి దారుణ ఘట్టం ఇది. కనుక దీనికి రిటాలియేషన్గా మనం పెట్టుకున్న పేరు ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్ టైటిల్ మీద ఇప్పుడు వరుస పెట్టి క్యూ కడతా ఉన్నారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు. దీని ఆధారంగా సినిమా తెరకెక్కించాలని చెప్పేసి చాలామంది ట్రై చేస్తూ ఉన్నారంట. ఇప్పటికే ముప్పై దరఖాస్తులు వచ్చాయి, ఇంకా పదుల కొలది దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది అనేది తాజా సమాచారం. అయితే జనరల్గా ఒక టైటిల్ మనం ఎన్రోల్ చేసుకోవాలంటే మూడు వందల రూపాయలు కట్టాలి విత్ జిఎస్టీ. కానీ ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి మూడు వేల రూపాయలు పెట్టారంట. ఏ మూడు వేలు ఎందుకు, మూడు లక్షలు పెట్టవచ్చు కదా, ముప్పై లక్షలు పెట్టవచ్చు కదా. మరి మూడు వందల రూపాయలు మూడు వేల రూపాయలు ఏ కాడికి వస్తాయి నాకు అర్థం కాదు. సినిమా ఇండస్ట్రీ మరీ అంత పేదరికంతో కూడుకున్న ఇండస్ట్రీ కాదు కనుక ఈ రేట్లు చూస్తే నాకు అది చెప్పాలనిపించింది. ఏదేమైనా కూడా ఈ టైటిల్ని ఏ ప్రొడక్షన్ హౌస్ తీసుకున్నా వాళ్ళు చక్కగా ఉన్నదున్నట్లుగా చెప్తే ఓకే, మళ్ళీ తిక్క తిక్కగా దీన్ని ఏమన్నా మార్చి చెబితే అదొక సమస్య. లేదా ఇటువంటి అంశాల మీద ఏ వీడియోలు ఏ సినిమాలు తీయకపోయినా బెటర్. అలాగే జనరల్గా ఉండే రూల్స్ ఏంటంటే ఈ టైటిల్ని రిజిస్టర్ చేసుకున్న తర్వాత మూడు సంవత్సరాల లోపు దానికి సంబంధించిన సినిమా తీసేయాలి, లేదంటే మళ్ళీ ఫ్రెష్గా ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది టైటిల్ని. ఇది సంగతి.